MSNEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలోని రాష్ట్ర వార్తలకు సంబంధించి వారాల తల్లి కొలువుదీరే అనేటువంటి ప్రధానమైనటువంటి లీడ్ తీసుకొని ఈనాడు పత్రికలో ప్రధానంగా మేడారం సంబంధించినటువంటి వార్త ఫోకస్ చేసింది. ఇక సమ్మక్క సారలమ్మ గద్దెలు కొలువుదీరే అనేటువంటి ప్రధానమైనటువంటి వార్త మేడారం సంబంధించినటువంటి వార్త ప్రధానంగా ఉంది. ఇక అదేవిధంగా ఇదే వార్తాపత్రికలో కేసీఆర్కు సిట్ పిలుపు అనేటువంటి ప్రధానమైనటువంటి వార్త కూడా ఈరోజు ఉంది. ఇక నేడు రెండవ నోటీసు అనేటువంటి వార్త కూడా ఇదే పత్రికలో ఉంది. ఇక మేడిగడ్డ సంబంధించిన వార్త, మేడిగడ్డలో అత్యంత తీవ్ర లోపాలు అనేటువంటి వార్త కూడా ఈ పత్రిక ఫోకస్ చేసింది. ఇక వెలుగు పత్రిక విషయానికి వస్తే ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కు సిట్ నోటీసులు అనేటువంటి ప్రధానంగా ఉంది. ఇక స్టేషన్కు వచ్చినా సరే లేదా వేరే చోట అయినా సరే అనేటువంటిది సిట్ చీఫ్, అదేవిధంగా సిపి సజ్జనార్కు సంబంధించినటువంటి వార్త ప్రధానంగా ఈ యొక్క వార్తల్లో ఫోకస్ చేసింది. ఇక ఇదే వార్తాపత్రికలో నేరస్తులకు శిక్ష పడుతుందో లేదో అనేటువంటి వార్త, కవితకు సంబంధించినటువంటి వార్త ప్రధానంగా ఈ యొక్క వార్తాపత్రికలో ఫోకస్ చేసింది. ఇక ఆంధ్రజ్యోతి పత్రిక విషయానికి వస్తే కేసీఆర్కు సిట్ నోటీసులు అనేటువంటి ప్రధానంగా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వార్త ఉంది. ఇక మున్సిపల్ ఎన్నికలు అనేటువంటి వార్త ప్రధానంగా ఈ యొక్క వార్తాపత్రికలో ఫోకస్ చేసింది. ఇక మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీకి అత్యధిక సీట్లు అనేటువంటి ఒక బీజేపీకి సంబంధించినటువంటి వార్త కూడా ఈ యొక్క వార్తాపత్రికలో ఉన్నట్టు మనకు ఈరోజు సమాచారం ఉంది. ఇక నమస్తే తెలంగాణ వార్తాపత్రిక విషయానికి వస్తే సిట్ పిలుపుకు, సిట్ నోటీస్కు రాలేను అనేటువంటిది ప్రధానంగా ఉంది. ఇక ముఖ్యమైనటువంటి మున్సిపల్ సంబంధించినటువంటి బీఫామ్లు తనే ఇచ్చేది ఉన్నందున వాయిదా సంబంధించినటువంటి వార్త ప్రధానంగా ఈ యొక్క వార్తాపత్రికలో ముఖ్యమైన వార్త అని చెప్పొచ్చు. ఇక అదేవిధంగా కాళేశ్వరం సంబంధించినటువంటి మరి గత 10 ఏళ్ళలో ఈ యొక్క కాళేశ్వరం ఈ యొక్క ప్రాజెక్టుతోనే 80,000 ఎకరాలకు అదనపు నీరు లభ్యం అనేటువంటి తదితర సాగునీటికి సంబంధించినటువంటి వార్త కూడా ప్రధానంగా ఈ యొక్క వార్తాపత్రిక ఫోకస్ చేసింది. ఇక లోకల్ న్యూస్ సంబంధించి పురం ఎవరి పరం అనేటువంటిది ప్రధానంగా ఈ యొక్క రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి సమీపంలో ఉన్నటువంటి ఎల్లంపేట, అలియాబాద్, మూడుచింతలపల్లిలో జరుగుతున్నటువంటి 3 మున్సిపాలిటీల్లో ఇక 68 వార్డులకు సంబంధించినటువంటి ప్రధానంగా ఇక పురం ఎవరి పరం అనేటువంటిది శివారు అనేటువంటి ప్రధానంగా లీడ్ తీసుకొని వార్తాపత్రిక ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలని చెప్పొచ్చు. ఇక వివరణాత్మకంగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఈనాడు పత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం.
జనం మనం ప్రణమిల్లగా వచ్చే వరాల తల్లి అనేటువంటి ఒక వార్త మేడారం సంబంధించిన వార్త ఉంది. ఇక గద్దెపై కొలువుదీరిన సమ్మక్క నిండు జాతరతో మేడారం జనసముద్రం అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక మహాజాతర అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. గురువారం మేడారం సమీపంలోని చిలకలగుట్టపై కుంకుమ భరిణ రూపంలో కొలువైన సమ్మక్క తల్లిని ఆదివాసీ పూజారులు పవిత్ర గద్దెపై తీసుకొచ్చి కొలువు తీర్చారనేటువంటి ప్రధానంగా ఈ వార్త ఉంది. ఇక తీసుకొస్తున్నటువంటి సమయంలో మరి అక్కడ పూజారులు ఇక అక్కడ చిలకలగుట్ట నుంచి పూజారులు సమ్మక్కను తీసుకొస్తుండగా AK-47 పేలుస్తూ ఆహ్వానిస్తున్న ములుగు ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ అనే తదితరులు అనేటువంటి ఒక AK-47తోని మరి గౌరవవందనంగా కావచ్చు. ఇక ములుగు ఎస్పీ సుధీర్ రామ్నాథ్ ఒక AK-47 పేలుస్తూ ఆహ్వానిస్తున్నటువంటి ఒక చిత్రం చూడొచ్చు. ఇక అదేవిధంగా పూజారులు అక్కడ కుంకుమ భరణిలో కొలువైన సమ్మక్క తల్లిని చిలకలగుట్ట నుంచి తీసుకొస్తున్న పూజారులు అనేటువంటి ప్రధానమైనటువంటి వార్త ఉంది ఈ విధంగా. ఇక అనిశ్చితిలోనూ పరిగే వచ్చే ఏడాది ఆర్థిక వృద్ధి రేటు 6.8 నుంచి 7.2 వరకు నిర్మలా సీతారామన్ గారికి సంబంధించినటువంటి వార్తను మనం చూడొచ్చు మిత్రులారా. ఇక కేసీఆర్కు సిట్ పిలుపు అనేటువంటి ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి అన్ని వార్తాపత్రికల్లో ముఖ్యమైనటువంటి వార్త అని చెప్పొచ్చు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో నేడు 3 గంటలకు విచారణకు రావాలని సూచన. మున్సిపల్ ఎన్నికల నామినేషన్ల దృష్ట్యా గడువు కోరిన మాజీ సీఎం ఎర్రవల్లిలోని తన నివాసంలోని విచారించాలని విజ్ఞప్తి. సమయం ఇచ్చేందుకు సిట్ సముఖత నేడు రెండో నోటీసు అనేటువంటి ఒక ప్రధానంగా వార్త ఉంది. ఇక నందినగర్లో కేసీఆర్ ఇంటికి వెళ్ళి అనేటువంటి అక్కడనే నోటీస్ ఇచ్చినట్టు ఉన్నటువంటి సమాచారం. ఇక దర్యాప్తునకు పూర్తిగా సహకరిస్తా అనేటువంటి ఒక ప్రధానంగా ఉన్నటువంటి వార్త అని చెప్పొచ్చు మిత్రులారా. మనం గత వారం 10 రోజుల నుంచి మనం ఈ మాటను ఫోన్ ట్యాపింగ్ విషయం చర్చిస్తూ ఉన్నాం. ఎందుకంటే మొట్టమొదలు హరీష్ రావుకు నోటీస్ ఇచ్చి మరి వారిని సుమారు 7 గంటల పాటు విచారించినటువంటి అనంతరం కేటీఆర్ కూడా నోటీస్ ఇచ్చినటువంటి విషయం, అదేవిధంగా మరి నినాక మొన్న మాత్రం సంతోష్ రావుకు నోటీస్ ఇచ్చి విచారించినటువంటి విషయం. ఇక మిగిలింది ఒక కేసీఆర్ బీఆర్ఎస్ అనేటువంటి ఒక చిత్రపటంలో మరి ప్రధాన అధినేత ఆయన్ని అధ్యక్షుడు కాబట్టి ఈరోజు మాత్రం ఆయనకు రెండవ నోటీస్ ఇవ్వబోతున్నాం. ఇక వారు మాత్రం మరి మున్సిపల్ ఎన్నికల దృష్ట్యా కొద్దింత సమయం కావాలి, మీకు పూర్తిగా సహకరిస్తారని చెప్పేసి వారు కూడా చెప్పడం అనేటువంటిది ఒక సిపి సజ్జనార్కు సంబంధించినటువంటి వార్త ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చెప్పొచ్చు. ఇక మిగతా వార్తల విషయానికి వస్తే ఇక మేడిగడ్డలో అత్యంత తీవ్ర లోపాలు అనేటువంటి ప్రధానంగా మరి ఈ విధంగా డ్యామేజ్ అయింది మిత్రులరా, మీరు చూడొచ్చు. ఇక ఈ విధంగా అయింది డ్యామేజీ. మేడిగడ్డలో అత్యంత తీవ్ర లోపాలు, దేశంలోని ప్రమాదకర 3 డ్యాంలో అది ఒకటి. ముందస్తు జాగ్రత్త పునరావాస చర్యలకు NDSA సూచనలు పార్లమెంట్లో జలశక్తి సహాయ మంత్రి చౌదరి వెల్లడైనటువంటి ఒక ప్రధానంగా ఉంది. మరి ఈ విధంగా పగుళ్ళు ఏర్పడితే ఎట్లా నింపుతాం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ నాయకులను చెప్పొచ్చు. ఇక మరి అధికారులు కూడా ఈ విధమైనటువంటి ఉండంగా నింపడం అసాధ్యమైనటువంటి చెప్పినటువంటి విషయం. ఇక బంగారం సంబంధించిన వార్త, 4 లక్షలు చేరువైన కిలో వెండి అనేటువంటి ఒక వార్త ఉంది. బంగారం వెండి ధరలు గురువారం గణనీయంగా పెరిగి తదుపరి కాస్త తగ్గాయనేటువంటిది ఒక వార్త ఉంది. ఇక బంగారం మాత్రం 1,79,700కు వద్ద ఆగింది. ఇక 3,99,600 అంటే సుమారుగా 1,000 తక్కువ 4 లక్షలకు వెండి చేరినటువంటి ప్రధానంగా ఉన్నటువంటి వార్త. ఇక నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతలకు పర్యావరణ అనుమతి అనేటువంటి వార్త ఉంది. సమాజాన్ని చీల్చే ప్రమాదం ఉంది అనేటువంటి ఒక యూజీసీ కొత్త నిబంధనలపై స్టే విధిస్తూ సుప్రీంకోర్టు వ్యాఖ్య అనేటువంటి ప్రధానంగా ఈరోజు వెలుగులో ఉన్నటువంటి వార్తలు చూద్దాం. డేంజర్గా మేడిగడ్డ బ్యారేజ్కి చాలా డ్యామేజ్ జరిగింది, రిపేర్లు చేయాల్సిందే. కేటగిరీ 1 జోన్లో అత్యంత ప్రమాదకర స్థితిలో బ్యారేజ్ పరిస్థితి, లోక్సభలో కేంద్ర ప్రభుత్వం వెల్లడైనటువంటి ఒక ప్రధానంగా ఈ పత్రికలు మాత్రం ఈ ఫోటోతో సహా ఒక వార్త ఉంది ఫస్ట్ పేజీలో. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కు నోటీసులు అనేటువంటి వార్త ఇందులో కూడా ఈ పత్రికలో ఈ విధంగా ఉంది. నందిగిరి నగర్లోని ఆయన నివాసంలో అందించిన అధికారులు ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు హాజరు కావాలన్న ఆదేశాలు, స్టేషన్కు వచ్చినా సరే వేరే చోట అయినా సరే అనేటువంటి వెల్లడి, నేను రాలేను మీరే ఫామ్ హౌస్కి రండి అనేటువంటి కేసీఆర్ మాట్లాడుతున్నటువంటి విషయం. ఇక మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నందున మరో తేదీ ఫిక్స్ చేయాలని విజ్ఞప్తి, కేసీఆర్కు వినతిపై నేడు నిర్ణయం, సిట్ చీఫ్ సజ్జనార్ సంబంధించినటువంటి వార్త. ఇక ఇక్కడ ఒక వార్త ఉంది ప్రధానంగా చూడొచ్చు, ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కు సిట్ నోటీసులు అనేటువంటిది ఇక్కడ వార్త. ఇక ఈ యొక్క వార్తకు సంబంధించి విచారణ కాదు ప్రతీకారం అని కేటీఆర్ అంటున్నాడు. ఈ కేసీఆర్కు నోటీసులు రాజకీయ కక్ష అనేటువంటిది హరీష్ రావు అంటున్నాడు. ఇక నేరస్తులకు శిక్ష పడుతుందో లేదో అనేటువంటిది కవిత గారు అంటున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి వార్త ఉంది. మిత్రులారా, రాజకీయంలో చూడండి ఒక్కొక్కసారి ఏ విధంగా ఉంటుందో పరిస్థితి, తన దగ్గరికి వచ్చే వరకు తెలియదు విషయం, ఆ గంభీరత్వం కానీ ఇక ఏదైనా కూడా. మరి ఈరోజు ఫోన్ ట్యాపింగ్ విషయానికి మరి ప్రభాకర్ రావు ఏం చెప్పాడో మనకు తెలియదు, ఇంకా అది బహిర్గతం చేయలేదు, అది అవసరం వచ్చినప్పుడు పోలీస్ వర్గాలు చేస్తాయి. ఇక ఈరోజు మాత్రం ఇక కేసీఆర్కే నోటీసులు అంటే ఇక బీఆర్ఎస్ పార్టీల వారి అధినేత వారి అధ్యక్షులు కాబట్టి దానిపైన మరి కేటీఆర్ కూడా నోటీసు ఇంతకుముందు ఇచ్చారు, హరీష్ రావుకి ఇచ్చారు. సరే వీళ్ళకి నోటీసులు ఇచ్చిర్రు, వాళ్ళు ఏం చెప్పారో అది అంతర్గతం, తర్వాత బహిర్గతం పోలీసులు చెప్పినప్పుడు అవుతుంది. అది మనం వేచి చూడాల్సిందే. వారు ఏం చెప్తారు, మరి ఎందుకు చేశారు, ఎవరి ప్రమేయం ఉంది, అధికారులది ఉందా, నాయకులు చెప్తే చేశారా, మరి ఎవరెవరు చేశారనేటువంటిది అధికారిక ప్రకటన వచ్చినప్పుడు కానీ తెలియదు మనకు ఆ విషయంలో. ఇక ఇక్కడ మరీ ఇంకా వార్త ఏంటంటే కేసీఆర్కు నోటీసులు రాజకీయ అనేటువంటిది హరీష్ రావు అంటున్నటువంటి మాట కిందనే నేరస్తులకు శిక్ష పడుతుందో లేదో, ఫోన్ ట్యాపింగ్ ఖచ్చితంగా బాధించేదే కవిత అనేటువంటి ప్రధానంగా ఉంది. నేరస్తులకు శిక్ష పడుతుందో లేదో ఈ విషయంలో మనం అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్లో ఉన్నరే నలుగురు, ఏ కవిత ఈరోజు మరి మాట్లాడుతుందంటే ఉన్నరే ముగ్గురు మిగతా, కేసీఆర్, కేటీఆర్ రెండో స్థానంలో, ఇక ఆ తర్వాత ఉన్నది మూడో స్థానంలో అంటే ప్రస్తుతం కవితకు బదులు హరీష్ రావు ఉంటాడు. జోయిన్పల్లి సంతోష్ రావుకి ఇటీవల నోటీస్ ఇచ్చారు, వారి విచారణ కూడా పూర్తయింది కాబట్టి వారి లెక్కలు కూడా రాదు, అది ఎంతైనా పక్క విషయమే అని చెప్పొచ్చు. కానీ ఏదైనా మిత్రులారా, మెయిన్గా ఈ యొక్క పార్టీలో మాత్రం నలుగురే నలుగురు కీలకమైనటువంటి వ్యక్తులు, మీ అందరికీ కూడా తెలుసు. మరి ప్రస్తుతం కవిత గారు కూడా మాట్లాడుతున్న విషయం ఏంటంటే శిక్ష పడుతుందో లేదో ఈ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. మరి శిక్ష పడుతుందో లేదో అంటే ఎవరి మీద పడాలి మిత్రులారా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. ముఖ్యంగా పార్టీ అధినేతనే ఏదైనా నిర్ణయం తీసుకుంటారు, వారి ఆదేశాల మీదకే నడుస్తుంది. కేసీఆర్ను కాదని చెప్పేసి అయితే కేటీఆర్ నిర్ణయం అయితే జరగదు, ఇక హరీష్ రావుది అంతకన్నా జరగదు. ఉన్న ఒక నలుగురు మూల స్తంభాలలో ఒక బీఆర్ఎస్ పటంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులు నలుగురే నలుగురు. ఆ నలుగురిలో ఈరోజు వీరే మాట్లాడుతున్నారు. వాస్తవానికి ఈ విషయంలో ఏదో బీజేపీ పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే అది కొద్దిగా ఆ విషయానికి ప్రాధాన్యత ఉంటుంది. కేవలం ఒకే పార్టీకి చెందినటువంటి వ్యక్తులల్లా మరి ఈరోజు బిడ్డ మాట్లాడుతుందంటే ఇది పార్టీ అధినాయకులల్లో కానీ ఒక నాయకులను కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాజీ మంత్రుల ఒక క్రింది స్థాయి కార్యకర్తను కూడా ఇది ఒక ఆశ్చర్యం కొలిపేటువంటి విషయాలను చెప్పొచ్చు మిత్రులారా. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న విషయం చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఓసారి మనం అధికారం ఉన్నప్పుడు అధికారుల మీద పెత్తనం నడుస్తుంది, అప్పటికప్పుడు ఏదైనా చలమని అవుతుంది. ఇక తర్వాత మాత్రం ఏ విధంగా ఉంటుందో మనం ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంని అర్థమవుతుంది మిత్రులారా. ప్రధానంగా ఈ యొక్క నలుగురికి తెలియకుండానైతే ప్రభాకర్ రావు వారు ఇటువంటి సాహసం ఎవరు చేయరు. అధికారి ఎవరైనా కూడా ఎమ్మెల్యేకు లోబడినటువంటి అధికారులు ఎమ్మెల్యే మాటనే పనిచేస్తారు. ఇక మంత్రికి సంబంధించి వారి కింద ఉన్నటువంటి నియోజకవర్గం పరిధి వాళ్ళు పనిచేస్తారు. ఇక స్టేట్ సీఎం సంబంధించి స్టేట్ మొత్తం ఐఏఎస్, ఐపీఎస్ కింది స్థాయి అధికారులందరూ పనిచేస్తారు. ఇదొక ప్రోటోకాల్. మరి ప్రస్తుత దశలో మరి ఒక కేసీఆర్కే నోటీసులు మరి ఈరోజు బిడ్డ మాట్లాడుతుందంటే మరి ఈ విషయం పట్ల ప్రజలే అనుకుంటారు, చర్చోపచర్చలు చేస్తారు. మరి భవిష్యత్తులో ఎవరిపైన శిక్ష పడుతుంది, ఎవరిపైన అది ఉంటుంది అనేటువంటిది మరి అధికారులు తేల్చాల్సినటువంటి విషయం. ఇక మరి ఏదైనా ఈరోజు మాత్రం ఒక చర్చనీయాంశం అని చెప్పొచ్చు మిత్రులారా.
ఇక ఇందులో రెండు వార్తల్ని మళ్ళీ వెనక్కి వెళ్తున్నామా యూజీసీ తెలంగాణ వార్త చూద్దాం మిత్రులారా. సిట్ నోటీసు నేడు కుదరదనేటువంటి కేసీఆర్ సంబంధించిన వార్త ఈ విధంగా ఉంది. ఇక ప్రగతి మయం కేసీఆర్ హయాం అనేటువంటిది పార్లమెంట్ సాక్షిగా ప్రశంసించిన కేంద్ర ఆర్థిక సర్వే అనేటువంటిది ఈ పత్రికలో ఈ విధంగా ఉంది. మరి గతంలో కేసీఆర్ యొక్క బ్యారేజ్ కడితేనే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా సిద్దిపేట జిల్లా నుంచి మల్లన్న సాగర్ సంబంధించిన వార్త ఒకటి ఈ విధంగా ఉంది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు కింద కరీంనగర్ జిల్లాను కొత్తపల్లి పచ్చగా పరుచుకున్న వరి పొలాలు అనేటువంటి వార్త ఈ విధంగా ఉంది. ఇక నేడే జల వివాద కమిటీ అనేటువంటి వార్త ఉంది. ఇక టీచర్ల యుద్ధభేరి కాలేజీ క్షేత్రంలో కూడా ఆఫీస్ అనేటువంటి ఒక ప్రధానంగా ఈ రోజు ఉన్నటువంటి వార్తాపత్రికలు ముఖ్యమైన వార్త అని చెప్పొచ్చు. ఇక ఇందులో మాత్రం గద్దెపైకి సమ్మక్క అనేటువంటి చిన్న వార్త ఈ యొక్క వార్తాపత్రికలో ఉన్నది. గద్దెపైకి సమ్మక్క అనేటువంటి వార్త. మిత్రులారా, ఈ రోజు ఉన్నటువంటి వెలుగు, ఈనాడు, నమస్తే తెలంగాణ, ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు మీకు చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేశాం. ఇవి ఈనాటి వార్తలు. నమస్తే మిత్రులారా. మిత్రులారా, మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మా యొక్క MSNEWS ఛానల్ను షేర్ చేయండి, లైక్ చేస్తారని, ఇక సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మీ.